హరే కృష్ణ. నా పేరు గణేష్. నేను తిరుపతిలో ఉంటాను. కూర్మ గ్రామంలో జూన్ రెండవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వర్ణాశ్రమ కళాశాలలో జరిగిన వృత్తుల శిక్షణ శిబిరానికి నేను వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళడానికి ప్రధాన ఉద్దేశం ప్రాచీన జీవన విధానం ఎలా ఉంటుందో అనుభూతి చెందడం కోసం అక్కడకు వెళ్ళాను. అక్కడ ఉన్నన్ని రోజులు ఉచితంగా ఉండడానికి మంచి వసతి, తినడానికి సాత్వికమైన ఆహారాన్ని మాకు అందజేశారు. సామాజిక మాధ్యమానికి అన్ని రోజులు దూరంగా ఉంటూ ప్రకృతి ఒడిలో గోమాతకు, భూమాతకు సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించిన కూర్మగ్రామ భక్తులకు, ప్రత్యేకంగా అందరినీ ముందుండి నడిపిస్తున్న నరోత్తమ ప్రభుజీకి నా ధన్యవాదములు. అక్కడ నన్ను అనేక అంశాలైతే ఆకర్షించాయి. ప్రత్యేకంగా వారు పాటించే ప్రాచీన పద్ధతులు, ఉదాహరణకు బావులను ఉపయోగించుకొని నీటిని చేదుకోవడం, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ విధానం ద్వారా ధాన్యాన్ని, పప్పు దినుసులను, కూరగాయలను పండించుకోవడం, కట్టెల పొయ్యిలపై వంటను, ప్రసాదాన్ని వండడం, సహజ సిద్ధమైన ఇంటిలో జీవించడం, భగవంతుడిని కేంద్రంగా ఉంచుకొని అందరూ సమిష్టిగా తమ తమ వృత్తులలో సేవలు అందించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో. అంతేకాకుండా గురుకులంలో చదువుకుంటున్న కొంతమంది బాలురు నన్ను చాలా ప్రేరేపించారు. ఉదాహరణకు పన్నెండు సంవత్సరాలు వయస్సు గల ప్రహ్లాద ప్రభునేమో చాలా చాకచక్యంగా పొలం పని చేసేస్తున్నాడు, బరువులు మోసేస్తున్నాడు, ఈ పని ఆ పని అంటూ అన్ని పనులు చేసేస్తున్నాడు. పదిహేను సంవత్సరాలు గల తీర్థరాజు ప్రభుజీనేమో చాలా సునాయాసంగా వందల మందికి ప్రసాదాలు ఇట్టే వండేస్తున్నాడు. పంతొమ్మిది సంవత్సరాల వయసు గల కుంజవిహారీ ప్రభు గోశాలలో సుమారు ఇరవై గోవులను రెండు పూట్ల మేతకు తీసుకెళ్తూ వాటి ఆలనా పాలన చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. వీరందరినీ చూసిన తర్వాత ఒకప్పటి గురుకులాల గొప్పతనం ఏంటో నాకు తెలిసింది. డబ్బు డబ్బే సంపదగా పరిగణించే నేటి సమాజంలో అసలైన సంపద అంటే ధాన్యం, గోవులు, ధర్మము, ఆధ్యాత్మిక జ్ఞానము, సరళ జీవనము, ఉన్నత చింతనము అని నాకు తెలియజెప్పిన గ్రామము కూర్మ గ్రామము. కల్మషం లేని గ్రామము కూర్మ గ్రామము. అందరూ సందర్శించదగిన గ్రామము కూర్మ గ్రామము. ప్రాచీన జీవన విధానాన్ని తిరిగి ప్రజలకు పరిచయం చేస్తున్న గ్రామము కూర్మ గ్రామము. కావున తర్వాత జరగబోయే శిక్షణ శిబిరాలలో మీరు కూడా పాలు పంచుకొని నాలాగా మంచి అనుభూతిని పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరే కృష్ణ. అందరికీ ధన్యవాదములు.